హాయ్ ఎవ్రీవన్, మా మధ్యాహ్న భోజనంలో నాటుకోడి కర్రీ, pappucharu, కోడిగుడ్డు వెల్లుల్లి కారం. నాటుకోడి కేజీన్నర తీసుకొచ్చారు. 4 మీడియం సైజ్ ఆనియన్స్, 8 పచ్చిమిర్చి, 6 స్పూన్ల కారం, 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి, 3 టేబుల్ స్పూన్ల గరం మసాలా అయితే వేసి నార్మల్గానే కుక్ చేశాను. అంటే కుక్కర్లో కాకుండా 45 మినిట్స్ 45 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో కుక్ చేశాను. కోడిగుడ్డు వెల్లుల్లి కారానికి ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుని పసుపు వేసి ఫ్రై చేస్తే చూస్తానికి అవి మైసూర్ బజ్జీలా ఉంటాయన్నమాట. అంతలా ఫ్రై అవుతాయి, బాగుంటాయి. అప్పుడు మనకు కావాల్సినంత ఆయిల్ ఉంచుకుని వీడియోలో చూపించిన విధంగా ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత రెడీ చేసి ఉంచుకున్న వెల్లుల్లిపాయ కారం, అలాగే ఫ్రై చేసిన గుడ్లు కూడా వేసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో ఈ రెసిపీస్ అన్నీ కూడా ఉన్నాయి. వీడియో చూస్తున్నప్పుడు స్క్రీన్ మీద ఉన్న ప్లే బటన్ క్లిక్ చేస్తే మీరు కోడిగుడ్డు వెల్లుల్లి కారం చూడొచ్చు. లేదు మీకు ఏదైనా రెసిపీ కావాలి అని కామెంట్లో అడిగితే కనుక ప్లే బటన్ క్లిక్ చేస్తే మీరు అడిగిన రెసిపీ వచ్చేలాగైతే యాడ్ చేస్తాను. పప్పుచారు తాలింపుకి మెంతులు వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. పులుపును బ్యాలెన్స్ చేస్తూ ఇంకా మరింత రుచిగా పప్పుచారు ఉండాలంటే చిన్న బెల్లం ముక్క వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేతితో తాలింపు. quinoa అయితే పెట్టాను, కొంచెం వైట్ రైస్ కూడా. ఇవి తిన్న తర్వాత tasty and healthy ఆవు junnu అయితే ప్రిపేర్ చేశాను. సంవత్సరానికి ఒక్కసారైనా మనం ఆవు పాల junnu తీసుకోవాలి, విటమిన్ డి అధికంగా ఉంటుంది. మన ఛానల్లో ఈ junnu రెసిపీ కూడా ఉంది. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.